ఈ భూమి మీద ఎన్నో పర్వతాలు ఉన్నాయి, కానీ కైలాస పర్వతం మాత్రం వీటన్నిటికీ చాలా భిన్నంగా ఉంటుంది. మన సైన్స్ అంతరిక్షంలోకి వెళ్ళింది, చంద్రుడిపై కూడా కాలు మోపింది. కానీ మన కళ్ళ ముందే ఉన్న ఈ ఆరు వేల మీటర్ల శిఖరం యొక్క రహస్యాల్ని మాత్రం ఎప్పటికీ తెలుసుకోలేకపోతుంది. చైనాలో ఉన్న టిబెట్ స్వయం ప్రతిపత్తి హిమాలయ పర్వతాల్లో ఉన్న ఈ కైలాస పర్వతం యొక్క విశేషాలు, అంతుచిక్కని రహస్యాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. కైలాస పర్వతాన్ని నాలుగు ప్రధాన మతాలు చాలా పవిత్రమైన పర్వతంగా భావిస్తారు. హిందూ మతం సాక్షాత్తు పరమశివుడి నివాసంగా ఈ కైలాస పర్వతాన్ని కొలుస్తారు. పరమశివుడు తన భార్య పార్వతీదేవి, కుమారుడు గణేశుడు, కుమారస్వామితో కలిసి ఇక్కడే కొలువై ఉంటారని వాళ్ళ నమ్మకం. బౌద్ధ మతం బౌద్ధులు ఈ పర్వతాన్ని కాంగ్ రింపోంచే అంటే మంచురత్నంగా పూజిస్తారు. ఈ పర్వతం బుద్ధుని రూపానికి ప్రతీకమని, టిబెట్ గురువు మిలేరేపా తన శక్తులతో ఈ పర్వతం పైకి వెళ్లారని ఈ బౌద్ధ మతం చెప్తుంది. జైన మతం జైనులు ఈ కైలాస పర్వతాన్ని అష్టపద పర్వతంగా కొలుస్తారు. జైన మత స్థాపకుడు రిషభదేవుడు ఈ పర్వతం దగ్గరే మోక్షం పొందాడని, ఇలా ఇక్కడ మోక్షం దొరికితే పునర్జన్మ ఉండదని వీళ్ళు నమ్ముతారు. బోన్ మతం ఇది టిబెట్ లోని అతి పురాతనమైన మతం. వీరు ఈ పర్వతాన్ని అత్యంత శక్తివంతమైనదిగా కొలుస్తారు. వీరు హిందువుల్లా కాకుండా యాంటీ క్లాక్ వైజ్ లో ఈ పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఈ పర్వతాన్ని పూజిస్తారు. ఈ నాలుగు మతాల వారు ఈ కైలాస పర్వతాన్ని ఒక శిఖరంలా కాకుండా ఒక పవిత్రమైన ప్రదేశంలా భావిస్తారు. విశేషం ఏంటంటే ప్రపంచంలోనే అతిపెద్ద శిఖరమైన ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్లున్న ఎవరెస్ట్ శిఖరాన్ని వేల మంది ఎక్కారు. కానీ దీనికంటే చిన్నదైన ఆరు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మీటర్లున్న ఈ కైలాస పర్వతాన్ని మాత్రం ఎవరూ ఎక్కలేకపోయారు. ఈ కైలాస పర్వతాన్ని ఎక్కడానికి ప్రయత్నించిన వారంతా పైకి వెళ్లే కొద్దీ పర్వతం తన దిశను మార్చుకుంటుందని, హఠాత్తుగా దారి కూడా మాయమవుతుందని చెప్తున్నారు. ఆ తర్వాత ఈ కైలాస పర్వతం పైకి వెళ్లిన రష్యన్ యాత్రికుడు కూడా పర్వతం పైకి వెళ్తుంటే గోర్లు జుట్టు వేగంగా పెరుగుతున్నాయని, టైం వేగంగా గడుస్తుందని, కేవలం పన్నెండు గంటలకే ఈ పర్వతంపై రెండు వారాలంత సమయం గడుస్తుందని చెప్పారు. ఈ పర్వతం పైకి వెళ్లే కొద్దీ గుండె యొక్క వేగం పెరుగుతుందని, దీంతో కిందకి వచ్చేవలసి వస్తుందని చెప్తున్నారు. కైలాస పర్వతాన్ని భూమికి కేంద్రంగా అక్షముండిగా భావిస్తారు. రష్యన్ సైంటిస్ట్ పరిశోధనల ప్రకారం ఉత్తర ధ్రువం నుండి కైలాసానికి ఆరు వేల ఆరు వందల అరవై ఆరు కిలోమీటర్లు, అలాగే దక్షిణ ధ్రువం నుండి దీనికి సరిగ్గా పదమూడు వేల మూడు వందల ముప్పై రెండు కిలోమీటర్లు, అంటే కరెక్ట్ గా దీనికి డబుల్ అన్నమాట. ఇది కోఇన్సిడెన్స్ కాదని దీన్ని వరల్డ్ పిల్లర్ కాస్మిక్ యాక్సిస్ అని అంటారు. చూడండి, ఈ ప్రకృతి ఎంతో విచిత్రమైనది కదా. ఈ కైలాస పర్వతం వద్ద రెండు వింత సరస్సులు ఉన్నాయి. అది ఒకటి మానస సరోవరం, తీపినీటి సరస్సు, సూర్యుని ఆకారంలో ఉంటుందంట. రెండు రాక్షస తాల్, ఇది ఉప్పునీటి సరస్సు. ఈ సరస్సు నెలవంక ఆకారంలో ఉంటుంది. అయితే ఈ రెండు సరస్సుల మధ్యలో సన్నని భూభాగం మాత్రమే ఉండడం విశేషం. ఈవినింగ్ టైంలో ఈ కైలాస పర్వతం పై పడే సూర్యకిరణాలను జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఈ సూర్యకిరణాలన్నీ స్వస్తిక్ సింబల్ ని పోలి ఉంటాయంట. అంతేకాదు, ఈ పర్వతం పైనున్న మంచుకేతలు, పైనున్న రాళ్ళ అమరిక దూరం నుండి చూస్తే ఇవన్నీ కలిపి ఓం ఆకారంలో కనిపిస్తాయంట. ప్రకృతి పరంగా ఇలాంటి సింబల్స్ అన్ని కలిపి ఒకే చోట ఉండడంతో ఈ పర్వతాన్ని విశేషంగా భావిస్తారు.
ఈ కైలాస పర్వతం పర్వతం మాత్రమే కాదని వరల్డ్ లోనే అతిపెద్ద మ్యాన్ మేడ్ పిరమిడ్ అని రష్యన్ కు చెందిన సైంటిస్ట్ ఆర్నెస్ట్ మోల్డాషెవ్ చెప్పారు. ఇలా మ్యాన్ మేడ్ పిరమిడ్ అని చెప్పడానికి గల కారణం ఈ పర్వతం యొక్క నాలుగు ముఖాలు సరిగ్గా దిక్సూచి దిశలు ఎగ్జాక్ట్ గా ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ ని చూపిస్తాయి. ఇలా ఈ కైలాస పర్వతం యొక్క నాలుగు ముఖాలు సరిగ్గా ప్రపంచంలో ఉన్న నాలుగు దిక్కులనే చూపించడంతో దీన్ని మ్యాన్ మేడ్ పిరమిడ్ గా భావించారని చెప్పారు. ఆశ్చర్యం ఏంటంటే ఆసియాలోనే ఉన్న అతిపెద్ద నాలుగు నదులు సింధు, సట్లెజ్, బ్రహ్మపుత్ర, కర్నాలి ఈ కైలాస పర్వతం వద్దే పుట్టి నాలుగు దిశల్లో ప్రవహిస్తాయి. ఆశ్చర్యం ఏంటంటే ఈ నాలుగు దిశల్లో ప్రవహించిన నదులు సమదూరం ప్రయాణించి ఒకేసారి సముద్రంలో కలిసిపోతాయి. మీకు ఒక విషయం తెలుసా? పంతొమ్మిది వందల తొంభైలో ఒక రష్యన్ గ్రూప్ ఈ పర్వతం పైకి ఎక్కే ప్రయత్నం చేసి విఫలమయ్యారు. ఈ గ్రూప్ కిందకు వచ్చిన కొన్ని రోజుల్లోనే అంతా వృద్ధాప్యం వచ్చినట్టు సడన్ గా చనిపోయారు. ఈ ఇన్సిడెంట్ తో చైనా గవర్నమెంట్ ఈ కైలాస పర్వతాన్ని ఎక్కడన్నా బ్యాన్ చేసింది. ఈ కైలాస పర్వతం వద్ద సైలెంట్ గా ఉండి నిలబడి వింటే ఒక రకమైన డమరుకం శబ్దం వస్తుందని భక్తుల నమ్మకం. అంతేకాదు, గూగుల్ మ్యాప్స్ లో శాటిలైట్స్ తో ఈ కైలాస పర్వతాన్ని చూసినప్పుడు ఈ పర్వతం పైన ఏదో పెద్ద ఆకారంలో ఉన్నట్టు కనిపిస్తుందంట. ఈ ఆకారాన్ని శివుడు పవిత్ర రూపంగా భక్తులందరూ నమ్ముతారు. ఈ కైలాస పర్వతానికి ఎదురుగా ఒక కొండ ఉంటుంది. దీనిపై మంచు కురిస్తే అచ్చం నందిలా కనిపిస్తుందంట. అందుకే దీనిని నంది పర్వతం అని అంటారు. ఈ ప్రకృతిలో కూడా శివుడికి ఎదురుగా నంది ఉండడాన్ని చాలా విశేషంగా భావిస్తారు. కైలాస పర్వత మార్గంలో సుమారు పద్దెనిమిది వేల అడుగుల ఎత్తులో గౌరీకుండ్ అనే సరస్సు ఉంటుంది. ఈ సరస్సు పచ్చ రంగులో ఉంటుంది. ఇక్కడ పార్వతీదేవి స్నానమాచరించే చోటు అని నమ్మకం. ఇంత ఎత్తులో ఉన్న ఈ నీరు గడ్డకట్టకుండా ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉండడంతో చాలా ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఈ కైలాస పర్వతం మీదుగా విమానాలు ఎగరవు. చైనా గవర్నమెంట్ దీన్ని నో ఫ్లై జోన్ గా అనౌన్స్ చేసింది. దీనికి గల సైంటిఫిక్ రీజన్ ఈ పర్వతం వద్ద ఎక్కువగా ఉండే మ్యాగ్నెటిక్ రేడియేషన్స్. ఇవి ఈ ప్రాంతంలో చాలా ఎక్కువగా ఉండడంతో ఫ్లైట్ కమ్యూనికేషన్ సిస్టమ్ ఫెయిల్ అయి చాలా ఘోర ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అందుకే ఈ కైలాస పర్వతం మీదుగా ఎలాంటి విమానాలు, హెలికాప్టర్లు ప్రయాణించవు. మృత్యువే లేని నగరం శంబాలా ఈ కైలాస పర్వతం లోపలే ఉందని భావిస్తారు. ఈ నగరంలో నివసించే యోగులకు అసలు మరణమే ఉండదంట. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో శంబాలా నగరాన్ని వెతకమని హిట్లర్ తన సైన్యాన్ని హిమాలయ ప్రాంతానికి పంపాడు. ఈ శంబాలా నగరంలో ఉన్న శక్తిని అంతా వినియోగించి ఈ ప్రపంచాన్ని గెలవాలని హిట్లర్ కోరిక. కానీ హిట్లర్ సైన్యం ఎంత వెతికినా ఆ నగరం మాత్రం కనిపించలేదు. కలియుగం చివరిలో విష్ణుమూర్తి కల్కి అవతారంలో ఇదే గ్రామంలో జన్మించి ప్రపంచంలో ఉన్న అధర్మాన్ని నాశనం చేయడానికి వస్తాడని భక్తులు నమ్ముతారు. ఈ కైలాస పర్వతాన్ని భూమికి ఆకాశానికి మధ్య నుండే వారధిగా దేవతలందరూ వినియోగించుకుంటారని భక్తులు నమ్ముతారు. ఈ కైలాస పర్వతం మీద ఉండే ఆకాశం అప్పుడప్పుడు రంగులు మారుతూ కనిపిస్తుందంట. అంతేకాదు, కొన్నిసార్లు ఆ ప్రదేశంలో పగటిపూట చుక్కలు కనిపిస్తాయంట. ఈ కైలాస పర్వతం నుండి విడుదలయ్యే గామా కిరణాల ప్రభావం వల్లే ఈ ప్రకృతిలో మార్పు జరుగుతుందని సైంటిస్టులు భావిస్తున్నారు. కానీ ఒకటి మాత్రం నిజం, కైలాస పర్వతం మనకి ఎప్పుడూ నేర్పించేది ఒకటే. ఈ ప్రపంచంలో మనిషి మేధస్సుకి, టెక్నాలజీకి అందని ఒక శక్తి మాత్రం ఉందని, ఆ శక్తే ఈ ప్రపంచాన్ని ఎప్పుడూ ముందుకు నడిపిస్తుందని ఈ కైలాస పర్వతం తెలుపుతుంది. ఈ కైలాస పర్వతం గురించి మనకు తెలిసింది గోరంత, తెలియాల్సింది కొండంత. ఆ మహాశివుని ఆజ్ఞ లేనిదే ఈ పర్వతం పైకి వెళ్ళడం కూడా అసాధ్యం. ఈ వీడియోలో కైలాస పర్వతం యొక్క రహస్యాల గురించి తెలుసుకున్నాం.
కానీ ఇవన్నీ సముద్రంలో ఉన్న ఒక్క చుక్కతో సమానం. అయితే ఈ కైలాస రహస్యాల్లో మీకేది నచ్చింది? పిరమిడ్ విషయమా లేక శంబాల నగరమా? ఈ కైలాస పర్వతం వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓం నమః శివాయ.